దుబ్బాక శాసనసభ్యునిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. 2 రోజులుగా గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు ఏదో టీఆర్ఎస్ తీసుకుపోయి BRS చేస్తామని చెప్పేది ఆలోచిస్తున్నట్టు వివిధ దినపత్రికలలో వార్తలు వస్తా ఉన్నాయి. నాకేమనిపిస్తుందంటే టీఆర్ఎస్ BRS అవుతుందో కాదో నాకు తెలియదు, VRS తీసుకుంటారో తీసుకోరో నాకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం CRS ఇవ్వాలని కంపల్సరీ రిటైర్మెంట్ ఇచ్చి కొందరిని ప్రగతి భవన్కి వెళ్ళగొట్టాలి, కొందరిని ఫామ్ హౌస్ కు పరిమితం చేయాలని ప్రజలు ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తా ఉంది. కూట్ల రాయిది సారు అంటే జనానికి కనబడకుండా పోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో BRS పెడతాను దేశమంతా తిరుగుతా అంటున్నాడు. నాకు మాత్రం నా సిక్స్త్ సెన్స్ చాలా గట్టిగా చెప్తుంది, BRS కి TRS కి రెండింటి కూడా ప్రజలు CRS ఇస్తారు. కంపల్సరీ రిటైర్మెంట్ అనేది ఎప్పుడు ఇస్తారంటే ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగి లంచాలకు మరిగి VRS తీసుకోమంటే తీసుకోకపోతే అప్పుడు ప్రభుత్వ ఉన్నతాధికారులు CRS ఇస్తారు. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని అయిన తర్వాత అనేక మంది లంచగొండి పరులు, అవినీతి పరులు, తప్పు చేస్తున్నటువంటి అధికారులకి గతంలో CRS ఇచ్చి పంపించారు. ఇలా తెలంగాణ సమాజం గౌరవనీయులు చంద్రశేఖరరావు గారికి CRS ఇచ్చి వ్యవసాయం చేసుకోమని ఫామ్ హౌస్ కు పంపాలని నిర్ణయించుకున్నట్టు మేము భావిస్తా ఉన్నాం. ధన్యవాదాలు. తప్పదు.